Welcome to rasports. నేను మీ రమేష్ని. virat kohli ఈ పేరు తెలియని క్రీడాకారుడు ఉండడని చెప్పేసేయాలి. ఏ ఆట ఆడే క్రీడాకారుడైనా, cricket కానీ, ఫుట్బాల్ కానీ, వాలీబాల్ కానీ, ఎనీ గేమ్, ఏ గేమ్ ఆడినా ప్రతి ఒక్కరికి తెలిసే పేరు ఇండియాలో virat kohli. అంతలా యూత్ను ప్రభావితం చేసిన ఈ క్రికెటర్ ఇప్పుడు రిటైర్డ్ అవబోతున్నాడు. చాలా బాధాకరమైన విషయం. ఎందుకనంటే ఎంతోమందిని ఇన్స్పైర్ చేసిన virat kohli ఇప్పుడు తన టీ20 నుంచి వెళ్ళి తప్పుకుంటున్నాడు. తను టీ20 వరల్డ్ కప్కి వెళ్ళే ముందే ఈ ప్రకటన చేయడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు అది ఆ టైం రానే వచ్చింది. ఎందుకనంటే టీ20 వరల్డ్ కప్ ఇప్పుడు ఇండియా గెలిచింది. ఇండియా గెలిచిన తర్వాత virat kohli తను టీ20 ఫార్మాట్కి తను రిటైర్మెంట్ ప్రకటించడం అనేది జరిగింది. విరాట్ కోహ్లీని మనం తీసుకున్నట్లయితే virat kohli ఎంతోమందిని ఇన్స్పైర్ చేసిన ఒక ఆటగాడు. ఒక cricket అనే కాదు, తన ఫిట్నెస్తో కానీ, లేకపోతే తన బిహేవియర్ తోటి కానీ, తన అగ్రెసివ్ తోటి కానీ, లేకపోతే తన బ్యాటింగ్ తోటి కానీ ఎంతోమంది యూత్కి, ఎంతోమందికి తను ఒక రోల్ మోడల్గా ఉన్నాడని మనం చెప్పొచ్చు. ఎందుకంటే తను ఆట ఆడినప్పుడు ఎన్నో ఎన్నో సందర్భాలలో ఇండియాను ఒంటి చేత్తో virat kohli గెలిపించాడు. శత్రువులు కూడా ప్రేమించే వ్యక్తి ఎవరు అని అంటే virat kohli అని చెప్పొచ్చు. మనకు జనరల్గా తెలుస్తూ ఉంటుంది, మనకి క్రికెట్లో రైవల్స్ ఉంటారు, అంటే అగనెస్ట్ వాళ్ళు చాలా రూడ్గా మాట్లాడుతూ ఉంటారు, టీచ్ చేస్తూ ఉంటారు, లేకపోతే స్లెడ్జింగ్ చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు కూడా ఇష్టపడే వ్యక్తి ఎవరు అని అంటే virat kohli. తన బ్యాటింగ్తో అందరినీ తన వైపు తిప్పుకొని తనను ప్రేమించే విధంగా చేసుకున్న ఏకైక వ్యక్తి క్రికెటర్లో ఎవరన్నా ఉన్నారు, అంత పాపులారిటీ ఉందని అంటే కేవలం virat kohli అని మనం చెప్పొచ్చు. ఈ యొక్క virat kohli ఇప్పుడు టీ20 వరల్డ్ కప్ తర్వాత తను టీ20 ఫార్మాట్కి రిజైన్ చేస్తున్నానని చెప్పి అభిమానులందరినీ ఒకంత శోక సముద్రంలో నింపాడని మనం చెప్పొచ్చు. ఎందుకనంటే ఇక టీ20లో virat kohli యొక్క ఆటను మనం చూడలేము. ఇంటర్నేషనల్ లెవెల్లో తను ఇక టీ20 మ్యాచ్లో ఆడడు, అంతలా తను రిటైర్మెంట్ తీసుకున్నాడు. కానీ మనం ఇప్పుడు విరాట్ కోహ్లీని కొంచెం తీసుకున్నట్లయితే నిజానికి virat kohli కొంచెం సీనియర్ లెవెల్లో టీంలో ఉండే ఛాన్స్ కూడా ఉండే, కానీ ఎందుకో తను రిటైర్మెంట్ ప్రకటించి రాబోయే తరానికి తను ఒక రోల్ మోడల్గా ఉండేసి వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వడం వల్ల రాను రాను నెక్స్ట్ జనరేషన్ కూడా ఒక బిల్డప్ అవుతుంది, నెక్స్ట్ జనరేషన్ కూడా తయారవుతుందని చెప్పేసి తను చెప్పడం అనేది జరిగింది. కానీ virat kohli లేని లోటు మనము టీ20లో మనకు కనిపిస్తూ ఉంటుంది. టీ20 ఆడేటప్పుడు ఎప్పుడు కానీ virat kohli ఉంటే మనకు కనిపిస్తూ ఉంటుంది, మ్యాచ్ ఏదో విధంగా టర్న్ అవుతుంది. ఎనీ టైం తను షార్ట్స్ తోటి కానీ లేకపోతే తన మెస్మరైజింగ్ చేసి మ్యాచ్ని గెలిపించే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మనం పాకిస్తాన్ పైన చూసుకున్నా కానీ, లేకపోతే శ్రీలంకతో ఆట ఆడినా, బంగ్లాదేశ్తో ఆడినా తన అద్భుతమైన ఆట తీరును ప్రదర్శించి ప్రతి ఒక్కరిని విస్మయపరిచేటట్టు తను బ్యాటింగ్ చేస్తూ ఉంటాడు. అలాంటి విరాట్ కోహ్లీని ఇప్పుడు టీ20 ఫార్మేట్లో మనం చూడలేకపోతున్నందుకు ప్రతి క్రీడాకారుడు కాస్తంత ఉద్వేగభరితంగా ఉన్నాడని చెప్పేసేయాలి. ఎందుకు అని అంటే తన ఆట తీరుతో, తన బ్యాటింగ్ ఒక స్టైల్తో చాలామంది విరాట్ కోహ్లీని అనుసరిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు virat kohli టీ20 ఆడే ఛాన్స్ లేదు. అలాగే rohit sharma కూడా మనకి హఠాత్తుగా ఇప్పుడు తను టీ20 వరల్డ్ కప్ గెలిచిన తర్వాత తను కూడా రిటైర్మెంట్ ప్రకటించడం అనేది జరిగింది. అసలు యాక్చువల్గా rohit sharma ఉంటాడని చాలామంది అనుకున్నారు. కానీ ఎందుకు వీళ్ళిద్దరు ఇప్పుడు టీ20 వరల్డ్ కప్ తర్వాత వీళ్ళు రిటైర్మెంట్ ప్రకటించారు అని అంటే ఒక ఆనందకరమైన, అంటే ఒక విజయంతో రిటైర్మెంట్ తీసుకుంటే వాళ్ళకు కూడా జీవితాంతం ఒక గుర్తింపుగా ఉంటుందని చెప్పేసి ఇద్దరు అనుకున్నట్టు ఉన్నారు. అందుకోసమే virat kohli ముందుగానే ప్రకటించిన rohit sharma హఠాత్తుగా ఈ మ్యాచ్ అయిపోయిన తర్వాత తను మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ మాట చెప్పడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఇద్దరు యొక్క సీనియర్స్, అంటే రెండు దిగ్గజాలని చెప్పొచ్చు ఇండియన్ cricket కి. rohit sharma కానీ virat kohli కానీ రెండు దిగ్గజాలు, సీనియర్స్ వీళ్ళిద్దరు. ఎందుకనంటే ప్రతి ఆటలో యూత్ ఉండొచ్చు, యూత్ ఆడుతూ ఉంటుంది, వాళ్ళు అగ్రెసివ్గా ఆడుతూ ఉంటారు. కానీ వాళ్ళను ఒక సరైన దారిలో పెట్టే విధంగా ఒక సీనియర్ కూడా అవసరం ఉంటున్నారు. ఎందుకనంటే ఒక టీమును నడపాలి అని అంటే అనుభవం ఉన్న ఒక వ్యక్తి, ఒక సీనియరు ఒక టీంకు అనేది అవసరం. అలాంటి టీంకు లేకపోతే చాలా కష్టాలు, అంటే క్రూషియల్ టైంలో అలాంటి సీనియర్లు ఉండకపోతే మనకి టీంకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. అంటే కష్టకాలంలో ఉన్నప్పుడు ఎలా ప్లాన్ చేయాలి, ఏం చేయాలి, ఎలా బౌలింగ్ చేయాలి, ఎవరిని ఎలా కట్టడి చేయాల్సి ఉంటుంది, ఏం ప్లానింగ్ అనేది సీనియర్స్ ఉంటే అది ఈజీగా అయిపోతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఇద్దరు rohit sharma కానీ లేకపోతే virat kohli కానీ ఇద్దరు టీ20కి ఫార్మాట్కి రిటైర్ చేయడం వల్ల ఇప్పుడు టీ20 టీము, ఇప్పుడు ఇండియన్ టీ20 టీము ఎలా ఉంటుంది రాబోయే కాలంలో అనేది మనం కాస్తంత జాగ్రత్తగా చూడాల్సి ఉంటుంది. ఏది ఏమైనా కానీ రోహిత్ శర్మను మనం టీ20 తోటే rohit sharma international career start అయిపోయింది. అదే టీ20 తర్వాత వరల్డ్ కప్ గెలిచిన తర్వాత తను టీ20 ఫార్మాట్కి రిటైర్మెంట్ ప్రకటించడం అనేది ఒక అద్భుతం అని చెప్పొచ్చు. సరే, ఏది ఏమైనా కానీ ఫైనల్గా ఏదో ఒక రోజు ఇద్దరు రిటైర్డ్ కావాల్సిందే. ఎందుకనంటే ఈ రోజు కాకపోయినా రేపైనా కానీ కొంతకాలానికైనా కానీ virat kohli కానీ rohit sharma కానీ వీళ్ళిద్దరూ రిటైర్మెంట్ ప్రకటించాల్సిందే, కొత్త వారికి అవకాశం ఇవ్వాల్సిందే. ఎందరో దిగ్గజాలు మన ముందుకు, అంటే మనం సచిన్ టెండూల్కర్ని తీసుకున్నా కానీ, ధోనిని తీసుకున్నా కానీ, కపిల్ దేవ్ని తీసుకున్నా, ఇలా ఎవరైనా కానీ కొంతకాలం వాళ్ళ సేవలు అందించి నెక్స్ట్ తరానికి వాళ్ళు బాటలు వేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ బాటలను అందుకుంటే వాళ్ళ దారిని అందుకొని నెక్స్ట్ జనరేషన్ కూడా ముందుకు పోవాలని చాలామంది ఆశిస్తుంటుంటారు. అదే కోణంలో ఇప్పుడు virat kohli rohit sharma కూడా అలాగే ఆలోచించి T20 ఫార్మాట్కి రిటైర్మెంట్ ప్రకటించారని అందరూ భావిస్తున్నారు. ఏది ఏమైనా కానీ ఇండియన్ cricket టీంకి వీళ్ళిద్దరు అందించిన సేవలు అద్భుతం. ఎందుకు అనంటే ప్రతి మ్యాచ్లో చూసినట్లయితే మనకు rohit sharma కానీ virat kohli కానీ వాళ్ళ యొక్క భాగస్వామ్యం లేకుండా ఏ మ్యాచ్ కానీ గెలిచే పరిస్థితి మనకి కనిపించలేదు. ఎందుకనంటే virat kohli ఒక ఇండో ఆడితే rohit sharma మరొక ఇండో నుంచి వెళ్ళి పరుగులు సాధించేవాడు. తన అద్భుతమైన బ్యాటింగ్ తోటి తను కూడా rohit sharma చాలామంది అభిమానులను సొంతం చేసుకున్నాడు. తను బ్యాటింగ్ చేస్తే తను కొట్టే షాట్లతోటి అసలు అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది rohit sharma చేసే బ్యాటింగ్ కూడా. తను బ్యాటింగ్ కూడా చాలామంది చూడాలి, చాలామంది ఆస్వాదిస్తూ ఉంటారు. అలాంటి rohit sharma కూడా ఇప్పుడు T20కి స్వస్తి పలికాడు అని అంటే నిజంగా ఇండియన్ టీంకి వీరిద్దరూ రిటైర్మెంట్ ప్రకటించడం వల్ల కొంత నష్టమే జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకనంటే ప్లేయర్లు తయారవుతున్న కొద్దీ మనకి సీనియర్స్ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఎంత సీనియర్స్ వెళ్ళిపోయినా కానీ ఒక అనుభవం ఉన్న సీనియర్స్ వెళ్ళడం అనేది చాలా ఉత్కంఠభరితంగా ఉండే ఈ సమస్య అని చెప్పొచ్చు. ఏది ఏమైనా కానీ ఇద్దరు దిగ్గజాలు ఇప్పుడు ఇండియన్ టీ20కి వాళ్ళు ఇండియన్ టీ20కి వీళ్ళు రిటైర్మెంట్ ప్రకటించి ప్రేక్షకులందరినీ భావోద్వేగంలో ముంచారని చెప్పవచ్చు. ఏది ఏమైనా కానీ వీళ్ళకు రాను రాను మంచి జరగాలని కోరుకుంటూ వీళ్ళు T20 ఫార్మాట్లో రిటైర్మెంట్ ప్రకటించినా వన్డేలో కానీ టెస్ట్లో కానీ ఆడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరినీ అందులో మనం చూసి ఆనందపడాల్సిందే. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.